హాయ్, నేను మీ పవన్. ఇప్పుడు చాలామంది రివ్యూవర్స్ భరణి గారు వెళ్ళిపోతున్నారు, భరణి గారు వెళ్ళిపోయారు, ఆయన మీద ఏవి ప్రోమో కూడా చేసేసారు, అది ఇది అని చెప్పారు. అయితే చాలామందికి లాస్ట్ వీక్ శ్రీజ విషయంలో మిస్ఫైర్ అయింది. సుమన్ గారు వెళ్ళిపోతారు అని చెప్పారు, కానీ శ్రీజ వెళ్ళిపోవడం జరిగింది. డెమాన్ పవన్ వెళ్ళిపోతాడని అన్నారు, అది కూడా అవ్వలేదు. లాస్ట్ మినిట్లో దానికి బ్రేక్ చేశాడు బిగ్ బాస్. అయితే ఈసారి కూడా భరణి గారు నాన్నెందుకో వెనకపడ్డాడు అని చెప్పి ఒక టైటిల్ పెట్టి భరణి గారిని పంపించేస్తున్నారు. మొత్తం ఓవరాల్గా అన్ని ఛానల్స్లో ప్రతి ఒక్క పాపులర్ ఛానల్లో చూశాను నేను. మరి భరణి గారు వెళ్ళిపోవటానికి మెయిన్ రీజన్ ఏంటి? నా ఉద్దేశం ఏంటి అని అంటే, ఈసారి ఇద్దరిలో దివ్య, రాము, భరణి గారు ఒకవేళ లీస్ట్ ఓటింగ్స్లో ఉంటే గనక రాము అండ్ దివ్య వాళ్ళిద్దరిలో ఒకళ్ళు ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని నేను నిన్న రివ్యూలో చెప్పాను. దేనికి చెప్పాను అంటే, దివ్య అసలు మిడిల్ ఆఫ్ the వీక్స్లో వచ్చింది. ఫస్ట్ నుండి ఆడేది భరణి అండ్ రాము, ముగ్గురు లీస్ట్లో ఉన్నా కూడా ఫస్ట్ నుండి పాపం వీళ్ళే ఆడుతున్నారు, పోటాపోటీగా ఆడుతున్నారు. అయితే మీకు డౌట్ రావచ్చు, మరి దివ్య మధ్యలో వచ్చినా కూడా బాగానే ఆడింది కదా, బాగా టగ్ ఆఫ్ వార్ లాగా ఇచ్చింది కదా అని అంటే కాదు. ఏ విషయంలోనూ తను అంత టగ్ ఆఫ్ వార్గా ఇవ్వాలని అనుకుంది, కౌంటర్లు వేసింది, స్టార్టింగ్ వచ్చినప్పుడు అందరినీ టార్గెట్ చేసింది, అందరితోటి గట్టిగా పోట్లాడింది, ఫైటింగ్ స్పిరిట్ ఉంది. కానీ ఎప్పుడైతే రిలేషన్స్ అనేది, ఫ్యామిలీ రిలేషన్స్ అనేది పెట్టుకుందో హౌస్లోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా భరణి గారితో ఒకసారి మీరు నాన్నలాగా అనిపిస్తారు, ఒకసారి నాకు అన్నయ్యలాగా అనిపిస్తారని సేమ్ తనూజ లాగానే పెట్టుకునేసరికి తన గేమ్ కంప్లీట్గా డ్రాప్ అయిపోయింది. ఎప్పుడైతే దువ్వాడ మాదిరి ఎంట్రీ ఇచ్చి దువ్వాడ మాదిరితో ఆవిడ దివ్వెల మాదిరి అనుకుంటా, సారీ ఏమో దివ్వాడో దివ్వలో, మొత్తానికి రెండు పేర్లు, రెండు ఇంటి పేరు కూడా చేంజ్ చేసుకున్నట్టుంది ఏమో మరి ఆవిడ. సో ఆవిడ లోపలికి వచ్చిన తర్వాత చాలా క్లారిటీగా ఫుల్ ఫైటింగ్ స్పిరిట్ తోటి దివ్వెల మాధురి గారిని పూర్తి స్థాయిలో డామినేట్ చేసేసింది, ఎక్కేసింది. ఒక విషయంలో మాత్రం అది నచ్చుండొచ్చు, ఎందుకనంటే హేటర్స్, దివ్వెల మాధురి హేటర్స్ ఈమెకి ప్లస్ అయి ఉండొచ్చు. అంటే దివ్య బాగా పోరాడింది, ఆమెను భలే అన్నది, ఈసారి ఓట్లేద్దామని చెప్పి భరణి గారి కన్నా ఎక్కువ ఓటింగ్స్ వచ్చి ఉండొచ్చు. దానివల్ల భరణి గారి ఎలిమినేషన్ జరిగి ఉండొచ్చు, ఇప్పటికీ జరిగి ఉండొచ్చు అనే చెప్తున్నా. ఈ వీడియో మీరు చూసే టైంకి మోస్ట్లీ భరణి గారే ఎలిమినేషన్ అని చెప్పి తెలుస్తుంది మనకి విశ్వసనీయంగా అయితే. సో ఇక రాము రాథోడ్ చూసినట్టయితే మొత్తం ఈ వీక్ మొత్తంలో ఒక్క ఎపిసోడ్లో కూడా 3-4 నిమిషాల స్క్రీన్ స్పేస్ కూడా లేదు. అంటే ఎవరితోటి గొడవలు కానీ, లేకపోతే అతనితోటి ఎవరన్నా వచ్చి గట్టిగా గొడవ పట్టడం కానీ, ఏదన్నా ఆన్సర్ టు the point లాగా చెప్పేసి పక్కకి వెళ్తున్నాడు. యాక్చువల్గా మిగతా చోట్లయితే చాలా బుద్ధిమంతుడు, చాలా పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు, తను కెప్టెన్సీ కూడా బాగా చేశాడు, స్కేల్ కొలిచినట్టుగా ఆడుతున్నాడు అనేది ఒక పాయింట్లో మంచి పర్సన్. కానీ మంచోళ్ళకి మాత్రం బిగ్ బాస్లో చోటు లేదు, కాబట్టి భరణి గారు వెళ్ళిపోవడమే బెటరు అని చెప్పి ఆయన అభిమానులు కూడా అంటున్నారు. అంటే ఆలోచించండి, అసలు ఇన్ జనరల్గా ఎలిమినేట్ ఎప్పుడు అవుతారు, ఎందుకు అవుతారు? ఎవరైనా సరే శ్రీజ ఎందుకు ఎలిమినేట్ అయిందని అంటే అంతకు ముందు వీక్లో చాలామంది శ్రీజాని ప్రియాని ఎలిమినేట్ చేయండి, ఎలిమినేట్ చేయండి, ఎలిమినేట్ చేయండి అని ఎందుకన్నారు అని అంటే వాళ్ళ నస భరించలేక, వాళ్ళ సాగతీత భరించలేక, వాళ్ళ టోన్ భరించలేక, అలాగే మాస్క్ మ్యాన్ ఎవరైతే ఉన్నారో అతని బిహేవియర్ నచ్చక. కానీ భరణి గారి ఎలిమినేషన్లో మాత్రం అది జరగల. అది భరణి ఫ్యాన్స్ చాలామంది సంతోషించాల్సిన విషయం ఏంటంటే, ఈయన రేలంగి మావయ్య సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో ప్రకాష్ రాజ్ క్యారెక్టర్ లాగా ఉన్నారు ఆయన. పాపం ఆయన ఎక్కువగా అనుబంధాలు బంధాలు అనుకుంటూ ఇది చేస్తున్నారు. అక్కడ మిగతా వాళ్ళు ఆడిన పాలిటిక్స్ ఈయన చేయలేకపోతున్నాడు, చాలా ఫెయిర్గా ఉంటున్నాడు అనే పాయింట్లో చాలామంది ఆయన నచ్చల. ఇది ఎందుకంటే ఆయన చాలా fair game, 90% fair game ఉంది ఆయనలో. కాబట్టి ఆయన ఎలిమినేట్ అవడానికి అది కూడా ఒక రీజన్ అయ్యి ఉంటుంది. ఇక ఇంకొక మైనస్ అయింది దివ్య రావటం అనేది. మిడిల్ ఆఫ్ the వీక్స్లో వీళ్ళందరి తర్వాత తన ఎంట్రీ ఇవ్వటం, వైల్డ్ కార్డు ద్వారా ఎంట్రీ ఇవ్వటం మైనస్ అయిందేమో అని అనిపిస్తుంది నాకైతే. దేనికేనంటే తను రాగానే ఎవరు మీకు పోటీగా అనుకుంటున్నారు, నేనైతే నాకు భరణి గారు పోటీ అని అనుకుంటున్నాను, because నాకు తెలిసినంత వరకు నేను ఆయన్ని ఫస్ట్ ప్లేస్లో పెడతానని, తన్ని ఫస్ట్ ప్లేస్లో పెట్టడం, తనుజాని ఇమాన్యుయల్ని సెకండ్ థర్డ్ ప్లేస్లో పెట్టడం మనకు తెలుసు. సో అక్కడితోటి భరణి గారికి బయట నుంచి వచ్చిన అమ్మాయికి అలా చెప్పింది అని అంటే రీజన్ క్లారిటీగా అర్థమైపోయింది. ఓకే, నేనేం పెద్దగా ఏమి గేమ్ స్ట్రాటజీస్ మిగతా వాళ్ళలాగా ప్లాన్స్ అవి ఇవి నేనేం చేయక్కర్లేదు, హ్యాపీగా నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అలాగే ఆడుకుంటూ వెళ్తే నాకు మంచి ఓటింగ్ రావడం, ఓటింగ్ పడటం అనేది ఖాయం అని ఆయన అనుకున్నాడు, డిసైడ్ అయిపోయాడు. దాంతో ఆయన గివప్ చేసేస్తున్నాడు కొన్ని టాస్కుల్లో కూడా. ఇదొక పాయింట్. తర్వాత కొంచెం ఫైటింగ్ స్పిరిట్ కూడా ఎప్పుడో ఒక్కసారి సంజన మీద అరవటం, ఏ విను నేను చెప్పేది విను, వినకుండా మాట్లాడమా, కానీ ఒక్క పాయింట్లో తప్ప మిగతా వాటిల్లో చాలా వాటిల్లో ఆయన పెద్దగా ఫైటింగ్ స్పిరిట్ కానీ, లేకపోతే ఇది ఒకసారి గట్టిగా వాళ్ళతో పోట్లాడదాం నువ్వు నన్ను ఎందుకన్నావు అని ఒక్కొక్క సందర్భంలో భరణి గారి పాయింట్ ఇద్దరు కొట్టుకునేటప్పుడు భరణి గారు పాయింట్ వచ్చినా కూడా నేను నానా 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 అని తిరుగుతున్నావు నువ్వు, నీలా కాదు నేను అని మాధురి ఎలిగేషన్ చేసింది మొన్న గొడవప్పుడు. ఎవరిని అంటున్నావు నువ్వు అని చెప్పి దివ్య స్టాండ్ తీసుకుని, దివ్య పోట్లాడుతున్నా లేకపోతే తనుజ సైలెంట్గా ఉన్నా భరణి గారు ఎందుకండి మీరు ఏదేదో మాట్లాడతారేంటి అని తర్వాత అయినా సరే ఆ హీట్ ఆఫ్ the ఆర్గ్యుమెంట్లో మాట్లాడలేదు సరే, తర్వాత అయినా సరే మాట్లాడట్లా. ఇది ఒక మైనస్ పాయింట్ పడింది భరణి గారికి. ఇవన్నీ ఒకసారి క్యాల్కులేషన్స్ చెప్తాను మీకు ఎందుకు ఎట్లా అయింది అనేది. ఫస్ట్ ఇందాక చెప్పాను కదా, ఆయన మంచిగా అనిపించుకోవడం, మంచివాడుగా ఉండడం అనేది అక్కడ ఆ స్పైసీ గేమ్లో హౌస్లో సెట్ కాడు. రెండో పాయింట్, శ్రీజాని తోసేయడంతో ఒక్క లాగు లాగి శ్రీజాని ఆ బెడ్ గేమ్లో కిందకి తోసేయటం వల్ల నాగార్జున గారు కూడా ఎక్కడో ఉన్న నువ్వు భరణి మా దృష్టిలో కంప్లీట్గా శ్రీజ కింద పడిపోవడం కాదు, నువ్వు పడిపోయావు మా దృష్టిలో అన్నట్టుగా అనటంతో అక్కడ కూడా చాలా మైనస్లు పడ్డారు. అవును కదా అని, ఎందుకంటే ఇప్పుడు శ్రీజ ఫ్యాన్స్ పెరిగారు కాబట్టి శ్రీజ ఎలిమినేట్ అవ్వడానికి కారణం భరణి గారు కూడా అనే ఒక పాయింట్ కొంతమందిలో ఉంది. ఇదొక పాయింట్. ఇక నెక్స్ట్ దివ్య నెంబర్ 1 అనే పొజిషన్ ఇచ్చి నేను ఇలా ఆడితే చాలు, నేను నాలాగానే ఉంటే చాలు, నేను ఇలా వెళ్ళక్కర్లేదు, ఇలా ఉండక్కర్లేదు, ఇట్లా ఉంటే చాలు అని చెప్పి ఆయన రిలాక్స్ అయిపోయాడు. ఆ రిలాక్సేషన్ అనేది కొంపముంచింది ఆయన విషయంలో. ఇక ఇమ్ము కూడా ఎంతో కొంత భరణి గారి ఎలిమినేషన్లో ఇమ్ము కూడా తెలుసో తెలియకో తన కామెడీతోటి వాళ్ళిద్దరు కూతుళ్ళిద్దరు రాగానే కుటుంబం, అన్నగారి కుటుంబం, భరణి గారి కుటుంబం అని చెప్పి తను కామెడీ స్పూఫ్ చేయడం, కామెడీ చేసినా కూడా అది జనాలకి అరే ఈయన ఏం చేస్తున్నాడు ఇక్కడ, రిలేషన్సే మెయింటైన్ చేస్తున్నాడు, తనూజతోటి ఒక రిలేషన్ మెయింటైన్ చేస్తున్నాడు, దివ్యాతోటి ఒక రిలేషను, ఒకళ్ళు చెల్లి ఒకళ్ళు కూతురు లేదా ఇద్దరు కూతుళ్ళు అని చెప్పేసి వాళ్ళు ఇలా భుజం మీద పడుకోవడం కూడా దాన్ని కూడా కెమెరా చక్కగా క్యాప్చర్ చేసి అది ట్రోల్స్కి కూడా అయింది సోషల్ మీడియాలో. జనరల్గా సోషల్ మీడియాలో ట్రోల్స్ అయినా లేకపోతే ఇలాంటివి వచ్చినా ఏమనుకుంటారు, అరే గేమ్ ఆడడానికి వచ్చావా, రిలేషన్స్ ఆడడానికి వచ్చావా, పెంచుకోవడానికి వచ్చావా అని మొత్తం అంటే ఆ పాజిటివిటీ కూడా మైనస్ అయింది భరణి గారికి. సో ఇదొక మైనస్ పాయింట్ అయింది. సో ఇక శ్రీజాన్ తోసేయడం ఇవన్నీ విషయాలలో ఆయన కంప్లీట్గా బ్యాడ్ అయిపోవటం చాలా పెద్ద మైనస్ పాయింట్గా అందరూ ప్రతి ఒక్కళ్ళకి అదొక పెద్ద బిగ్గెస్ట్ డిజాస్టర్ లాగా అయిపోయింది ఆయన విషయంలో మాత్రం. సో ఇక్కడ ఇన్ని కారణాలు ఉన్నాయి. అయితే ఫ్యాన్స్ మాత్రం, భరణి గారి ఫ్యాన్స్ మాత్రం ఓకే, అదే ఒకవేళ నేను చెప్పేది కూడా ఇప్పుడు కూడా నేను చేసే టైంకి 99% యా భరణి గారు అయిపోయారని, భరణి గారు ఎలిమినేట్ అయ్యారని తెలుస్తోంది. సో మీ అభిప్రాయం ఆయన ఎలిమినేషన్ ఎలా ఉండబోతుంది రేపు అనే దాని మీద మీరు కామెంట్స్ కూడా పెట్టండి. నేను చెప్పింది ఏంటంటే దీనికి కంప్లీట్గా ఎలిమినేట్ అవ్వడానికి ఆయన కారణాలు, అక్కడ ఉన్నవాళ్ళు కూడా, హౌస్లో ఉన్నవాళ్ళు కూడా పాపం ఆయన్ని అమాయక చక్రవర్తిని చేసి బయటికి పంపించారేమో, వాళ్ళు రిలేషన్స్ పెట్టుకున్న వాళ్ళు సేఫ్గానే ఉన్నారు, ఈయన మాత్రం బలీకా బక్రా అన్నట్టుగా అయిపోయాడు అనేది నా పాయింట్. అలాగే ఇందులో రివ్యూవర్స్ కూడా భరణి గారి మంచితనాన్ని కూడా కంప్లీట్గా బ్యాడ్గా చేస్తూ, చేతగానితనంగా చేస్తూ, రిలేషన్స్ ఇది చేస్తున్నాడని చేస్తూ చేయటం ఒకటి. ఆయన చేసిన తప్పు ఏంటంటే ఇమ్ము దగ్గర ఇంకొకళ్ళు దగ్గర మాట్లాడటం, అంటే తనుజ విషయం కానీ దివ్య విషయం కానీ కొంచెం నెగిటివ్గా మాట్లాడటం కూడా ఈ ఓటింగ్లో ఎఫెక్ట్ చూపించిందేమోనని చెప్పి ఒక చిన్న క్లారిఫికేషన్. సో మీ కామెంట్స్ మాత్రం ప్లీజ్, చాలా ఇంపార్టెంట్, మీ కామెంట్స్ చెప్పండి. అలాగే if you want to participate Kiran స్టూడియోకి రండి అండ్ చక్కగా డిస్కషన్స్ అవి కూడా మనం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ విషయంలో బిగ్ బాస్ విషయంలో నాతో డిస్కస్ చేయొచ్చు. We can meet and talk also in our studio. Thank you.